ఓం శ్రీ గురుభ్యో నమః. వాగర్ధాయ సంప్రోక్తో వాగర్ధ ప్రతిపత్తే జగతో పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిదే వాసిష్ఠాయ నమో నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం శ్రీ మాత్రే నమః. శుక్రగ్రహము సుఖాన్ని, భోగాన్ని, సౌఖ్యాన్ని, కళత్రకారకుడు శుక్రగ్రహం. ఈ శుక్రగ్రహం వల్ల మనకి ధనం కలిసి వస్తుంది, సుఖము, సౌఖ్యము, కళత్రము, వివాహ ప్రయత్నాలు సఫలీకృతం కావటం, ధనం కలిసి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉండటం, అంటే ఇవన్నీ కూడా శుక్రగ్రహం వల్ల ఏర్పడుతుంటుంది. అంటే మనకి సప్తమ భావకారకుడు ఎవరు అంటే జ్యోతిష్శాస్త్రం ప్రకారంగా శుక్రగ్రహం అని అర్థం. ఈ సప్తమ భావకారకుడైన శుక్రుడు కళత్రకారకుడు అంటాడు. ఈ శుక్రగ్రహం అనేది ముఖ్యంగా మనకి వృషభ తులారాశులకు అధిపతి, అంటే రాస్యాధిపతి. అంటే వృషభ రాశికి కానీ తులారాశికి కానీ రాస్యాధిపతి ఎవరు అంటే శుక్రగ్రహం. ఈ శుక్రగ్రహం వల్ల మనకి గోచారరీత్యా ఏ విధంగా అన్ని రాశుల వాళ్ళకి ఏ విధంగా ఫలితాలు ఉండబోతున్నాయి, శుక్రుడు అనుగ్రహం అనేది ఏ విధంగా ఉండబోతుంది, వివాహ ప్రయత్నాలు కానీ ధనపరంగా కానీ అలానే ధనం సుఖపరంగా కానీ శాంతి కానీ ప్రశాంతం కానీ ఉండబోతున్నారా ఉండలేకపోతున్నారా, మరి శుక్రగ్రహం అనేది ఎలాంటి ఫలితాలు ఇవ్వబోతుందో మనం ఇవన్నీ కూడా గోచారరీత్యా మనం చూడాలి. అంటే జన్మ జాతకం వేరు, ఎప్పుడు కూడా గోచారం వేరు. జన్మ జాతకాన్ని బట్టి అనుసరించే విధానాలు వేరు. అలానే మనకి this is the transit system అంటారు. ఎప్పుడు కూడా రాశిఫలం అనేది ట్రాన్సిట్ సిస్టమ్ ప్రకారంగానే ఉంటుంది. గోచారం ప్రకారంగా శుక్రగ్రహం వల్ల ఏ విధమైన ఫలితాలు ఉంటాయి? శుక్రగ్రహం ఒక రాశి నుంచి మరో రాశికి మారటానికి 30 రోజుల కాలం పడుతుంది. ఎప్పుడైనా సరే ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి, శుక్రగ్రహము ఎవరైనా సరే వాళ్ళ రాశి నుంచి 1, 2, 4, 5, 8, 9, 11 స్థానాల్లో సుఫలితాన్ని ఇస్తాడని శాస్త్రం గోచారం చెప్పబడుతుంది. అయితే మనకి గోచార రత్నాకరంలో కానీ, గోచార ఫల ప్రదర్శనలో కానీ, ఈ గోచార రత్నాకరంలో కానీ ఇవి గ్రంథాలన్నింటిలో కూడా మనకి గోచారం గురించి చెప్పబడింది. మరి ఈ శుక్రగ్రహం వల్ల మరి కొన్ని ప్రయత్నాలు జరుగుతున్నాయా జరగట్లేదా, మిగతా యొక్క కాంబినేషన్ ఏ విధంగా ఉందో ఒకసారి చూస్తే, ఈ నెల జూలై 31వ తారీఖు నుంచి ఆగస్టు 22 వరకు కూడా శుక్రగ్రహము సింహరాశిలో సంచారం చేయడం జరుగుతుంది. సింహరాశి ఏమిటి? రవి అధిపతి అయిన సింహరాశిలో శుక్రగ్రహం అనేది శత్రుక్షేత్రం అయినప్పటికీ అంటే ఎనిమి ఒక పొజిషన్ అనేది ఒకటి ఉంటుంది. అంటే శత్రుక్షేత్రం అయినప్పటికీ కొన్ని రాసులకి శుభయోగాలు ఇచ్చే అవకాశం ఉంటుంది, కొన్ని రాసులకి మిశ్రమైన ఫలితాలు, మరికొన్ని రాసులకి చెడ్డ ఫలితాలు ఇచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ముఖ్యంగా కొన్ని రాసులకి ఏ విధంగా ఉండబోతుంది అంటే జీవితంలో కొన్ని మార్పులు, సాధారణ జీవితం అనేది కొన్ని మార్పులు జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి శుక్రుడు సింహరాశిలో ఉండటం వల్ల ఏ విధమైన ఫలితాలు అనేవి వస్తాయని మనం ఒకసారి చూద్దాం. ముఖ్యంగా 31వ తారీఖు నుంచి 22వ తారీఖు వరకు అంటే ఆగస్టు 22 వరకు అంటే మనకి 23 రోజుల కాలం పాటు శుక్ర సంచారం అనేది సింహరాశిలో ఉండటం వల్ల ఏ విధంగా ఉండబోతుందో ప్రతి రాశిని కూడా మనం గమనిద్దాం. ఆ రాశిని బట్టి మనం విషయాలు తెలుసుకుందాం. కుంభరాశి వాళ్ళకి శుక్రగ్రహ ప్రభావం ఏ విధంగా ఉండబోతుంది? సింహరాశిలో శుక్రగ్రహం ఉండటం వల్ల సప్తమ స్థానంలో శుక్రగ్రహ ప్రభావం ఏ విధంగా ఉండబోతుంది కుంభరాశి వాళ్ళకి? అనుకున్న పనులన్నీ కూడా కొద్దిగా జాప్యం జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడవు. వివాహ ప్రయత్నాలు అనేవి కూడా మీరు ముందుకు వెళ్ళొచ్చు. కానీ బట్ ఏదైనా సరే సంబంధం చూసేటప్పుడు వాళ్ళ యొక్క క్యారెక్టర్ని అలానే ఆస్ట్రాలజీ పరంగా పర్ఫెక్ట్గా రిజల్ట్స్ చేసుకోవటం, ఏదో గుణాలు కలిసి నేను ముందుకు వెళ్ళటం కాదు, నిజంగా ఇన్డెప్త్గా రెండు లగ్న కుండలు ఉన్నాయా లేదా, వాళ్ళ ఇంటి వాళ్ళు ఎలాంటి వాళ్ళు, తల్లిదండ్రుల యొక్క పెంపకం అనేది అబ్బాయి మీద అమ్మాయి మీద ఏ విధంగా ఉండబోతుంది అనేవి పరిపూర్ణంగా కంప్లీట్గా అనాలిసిస్ చేసి ముందుకు వెళ్ళండి. నిశ్చితార్థాల్లో పాల్గొనే అవకాశాలు ఉండటం, వివాహానికి సంబంధించిన విషయాలకి ముందుకు వెళ్ళటం, గతంలో ఏదైతే పెండింగ్లో ఉన్న వివాహాలు అంటే నిశ్చితార్థమైపోయి ఆగిపోయిన వ్యక్తులు కూడా మళ్ళీ పెళ్ళి బాటలో పడే అవకాశాలు ఉండటం, అవకాశాలే కాదు వాళ్ళకి జరగబోయే రిజల్ట్స్లో కూడా నేను చేసుకోవాలి వివాహం అనేది ఒక మార్గం అనేది ఆలోచన సరళి అనేది బాగా పెరుగుతుంది. ఉద్యోగంలో కొంత అధికారుల యొక్క ఆగ్రహానికి గురి కావటం, డబ్బులు వస్తాయి కానీ ఇన్కమ్ అనేది ఇంక్రీజ్ అవుతుంది కానీ బట్ ఎక్స్పెండిచర్స్ కూడా దానికి తగ్గట్టుగా పెరుగుతూ ఉంటుంది. ఆ ఎక్స్పెండిచర్స్ అనేవి తగ్గించుకోండి. ఎంత తగ్గించుకుంటే అంత మంచిది. ఎవరితో కూడా మాట్లాడేటప్పుడు మధ్యవర్తిత్వం పనికిరాదు. మాట్లాడుతున్నాం కదని గ్రాస్పింగ్ పవర్ ఉంది కదా అని ఎక్కువగా మాట్లాడితే కూడా మనకు ప్రాబ్లమ్స్ వస్తాయి. వీటిని మీరు సొల్యూషన్ ఎక్కడుంది, ఏమిటి, నేను మాట్లాడటం వల్ల ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయని కొంత ఆలోచన చేయండి. ఆలోచన చేసి ముందుకు వెళ్తేనే మీకు మంచి జరిగే అవకాశాలు ఉంటాయి. విద్యార్థులకు చదువు పట్ల ఆసక్తి చూసుకోవాలి. ఆరోగ్యం అనేది కొంత కుదుటుగా ఉండదు. దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నవాళ్ళు, లాంగ్ రన్లో డిసీజెస్ ఉన్న వ్యక్తులు అంటే బీపీ, షుగరు, కిడ్నీ, ఆస్తమా ఇలాంటి వ్యక్తులు మటుకు ఆరోగ్యం పట్ల శ్రద్ధ పెట్టండి.
ప్రయాణాలు చేసేటప్పుడు అతివేగం అనేది పనికిరాదు. ట్రావెలింగ్ చేసేటప్పుడు, జర్నీ చేసేటప్పుడు ఎమినెంట్ స్కాలర్స్తో బాగా పరిచయాలు బాగా పెరుగుతాయి. కాబట్టి వీళ్ళకి కొన్ని పనులలో ఆరోగ్యం ఒకటి, ప్రయాణాలు ఒకటి, కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు అనేవి వస్తాయి. కాబట్టి ఆ ఇబ్బందికరమైన పరిస్థితులు రాకుండా మీరు కాపాడుకోండి. విదేశాలకు వెళ్ళే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అనేక మార్గాల్లో ఆదాయం కల్పించుకోవాలని ఒక ఎస్టిమేషన్ వేసే అవకాశాలు ఒకటి ఉంటాయి. స్త్రీలకి మానసికంగా అశాంతి కలిగే అవకాశం, అధికారుల యొక్క ఆగ్రహం కలగకుండా అన్ని రహస్యాలన్నీ కూడా పక్కన వాళ్ళకు చెప్పకుండా ఉండండి. విదేశాలకు వెళ్ళే అవకాశాలు కూడా కొన్ని ప్రణాళికాబద్ధంగా చేస్తుంటారు. కోర్టు సమస్యలు పెండింగ్లో ఉండటం, ఫ్యాన్సీ జ్యువెలరీ, జెమ్స్ అమ్మేవాళ్ళు, సినీ కళాకారులు ఆదాయం వస్తుంది కదా అని ఖర్చు పెట్టద్దండి. బంగారు ఆభరణాలు, వెండి వస్తువులు కొనుగోలు చేసటం, ఎగుమతి దిగుమతి క్రయ విక్రయాలు బాగా జరిగే అవకాశాలు ఉంటాయి. షేర్ మార్కెట్లో కానీ ట్రేడ్ బిజినెస్లో కానీ డబ్బులు పెట్టొద్దండి. ఎవరికీ కూడా డబ్బులు ట్రాన్సాక్షన్స్ చేయొద్దండి. చేయటం వల్ల కూడా ఇబ్బందులు కలుగుతాయి. స్త్రీల వల్ల కూడా కొన్ని ప్రాబ్లమ్స్ రావటం, తోటి స్త్రీలు ఇంకో స్త్రీల వల్ల కూడా గొడవలు తగాదాలు జరిగే అవకాశం ఉంటే భార్యాభర్తలు ఇద్దరు కూడా కరెక్ట్గా బాండింగ్గా ఉండండి. ఏరో బయట విషయాలన్నీ కూడా తీసుకొచ్చి ఇంట్లో గొడవలు పడవద్దండి. ఇవన్నీ కూడా సూచనలండి, నెగిటివ్ కాదు. ఇలాంటివన్నీ కూడా చెప్తుంటే మీరు శ్రద్ధ పడతారు, నిజాన్ని తెలుసుకుంటారు. మీరు మిమ్మల్ని సేవ్ చేయటమే ముఖ్య ఉద్దేశం. సేవ్ కాండి, బాగుండండి. అన్నీ పాజిటివ్నే కాదు, ప్రపంచంలో ప్రతిదీ కూడా మనం పుట్టినప్పటి నుంచి పునరపి జననం పునరపి మరణం అన్నారు. పుట్టినప్పటి నుంచి చనిపోయే వరకు నెగిటివ్ ఉంటూ పాజిటివ్ ఉంటుంది, అది గుర్తుపెట్టుకోవాలి. పొద్దుకులు పాజిటివ్ ఏమి ఉండదు. ఎంతటి వ్యక్తికైనా కూడా పాజిటివ్ నెగిటివ్ ఉంటుంది. ఆ నెగిటివ్ని మనం పాజిటివ్ చేయటం ఎలాగా? స్త్రీయ లోపం పెరుగుట పెద్ద విద్య, లోపం ఎరిగిన వాడే పూర్ణుడగుతాట నరుడు, వాడే స్థితప్రజ్ఞుడు. ఈ విషయాన్ని మీరు చూసుకుని శ్రద్ధ పెట్టండి లైఫ్ మీద. లైఫ్లో కొన్ని జీవితంలో మార్పులు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఈ రాశి వాళ్ళు ప్రత్యేకంగా శుక్రుడు యొక్క ఆరాధన చేయటం చాలా ముఖ్యం. శుక్రుడు యొక్క ఆరాధన చేయటంలో శుక్రగ్రహం అనుకూలత మనకు ఉండాలన్నా, ధన ప్రయత్నాలు సఫలీకృతం కావాలన్నా, వివాహ ప్రయత్నాలు సఫలీకృతం కావాలన్నా, ప్రశాంతంగా ఉండాలన్నా, సుఖం కలగాలన్నా, భార్యాభర్తల మధ్యలో విభేదాలు తగ్గాలన్నా, అనవసరమైన మధ్యవర్తిత్వం కానీ, అలానే వివాహం సంబంధించిన విషయాల్లో ముందుకు వెళ్ళాలన్నా, అలానే ఎవరైతే ప్రేమించుకుంటున్నారో అలాంటి వాళ్ళు పెద్దల ద్వారా ఒప్పించి వివాహానికి ప్రయత్నం చేసే వ్యక్తులు కానీ, అలానే కాస్మెటిక్ సంబంధించిన బిజినెస్ చేస్తున్న వ్యక్తులు కానీ, సినిమా రంగం వాళ్ళు కానీ, సినిమా రంగంతో పాటు ప్రతి పనిలో కూడా కొంత ముందుండాలి, ఒక ఆకర్షణ బాగా పెరగాలి అని అంటే, అలానే ఏదైతే సంతానపరంగా ఇబ్బందులు కలుగుతున్న వ్యక్తులు అంటే మనకు సెమిన్ అనాలిసిస్ అంటారు, టెస్టోస్టెరాన్ అంటారు. అంటే ఇవన్నీ కూడా శుక్రగ్రహం వల్లనే ఆరోగ్యపరంగా బాగుంటేనే మనకు శీఘ్రమైన సంతానం కలుగుతుందని అర్థం. అంటే గురువు కూడా అవసరమే, శుక్రుడు కూడా అవసరం. కాబట్టి శుక్రగ్రహం వల్ల ఏదైతే మేలు కలుగుతుందో ఆ మేలు కలగటానికి తప్పకుండా దోషం అనేది ఏదైతే కొన్ని రాసుల వాళ్ళకి దోషం అనేది ఉంటుందని మనం చెప్పుకున్నామో వాళ్ళందరికీ కూడా మంచి జరగాలంటే శుక్రుడు యొక్క అనుగ్రహం అనేది ఒకటి ఉండాలి. ఆ శుక్రుడి యొక్క అనుగ్రహం ఉండాలంటే ఏమి చేయాలి అనేది మనం ముందు ఆలోచన చేయాలి. దీనికి పరిహారాలు చేసుకొని ముందుకు వెళ్తే వీళ్ళకి మంచి జరిగే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. శుక్రగ్రహం యొక్క పరిహారం చేసుకోవాలంటే ఖచ్చితంగా లక్ష్మీ గణపతి అంటే పాదరసపు లక్ష్మీ గణపతిని ఆరాధన చేయటం ఒకటి చేయాలి. అలానే శుక్రగ్రహం యొక్క అనుకూలతను మనం ఉండటానికి వీనస్ ప్లానెట్ మనకి ఏదైతే పాజిటివ్ రిజల్ట్స్ రావటానికి ముఖ్యంగా శుక్ర హోమం చేయటం చాలా మంచిది. శుక్ర జపం కూడా చేయటం చాలా మంచిది. అలానే శుక్రుడి యొక్క అనుకూలతను మనం బాగా ఎక్కువగా రావటానికి అమ్మవారి యొక్క ఆరాధన, రాజరాజేశ్వరి యొక్క అమ్మవారి యొక్క ఆరాధన, శుక్ర జపం చేయటం చాలా మంచిది. ఓం శుక్రాయ నమః అనే మంత్రాన్ని కూడా చదువుకోవచ్చు. లేకపోతే శుక్రుడు సంబంధించిన శ్లోకాలు ఉంటాయి, ఆ శ్లోకాలు కూడా చదువుకోవచ్చు. చదువుకోవటం వల్ల కూడా మీకు మంచి జరుగుతుంది. ఈ శ్లోకాలు కూడా శుక్ర హోరలో కానీ శుక్రవారం రోజున లేదా ప్రదోషకాల సమయంలో సాయంకాలం వేళ శుక్రుని ఆరాధన చేయాలి. కానీ పాదరస లక్ష్మీ గణపతిని ఆరాధన చేస్తే చాలా శ్రేష్టమని శాస్త్రంలో చెప్పబడింది. శుక్ర హోమం చేసుకోండి. అలానే బొబ్బర్లు అంటే అలసందలు అంటారు, శుక్రవారం రోజున దానం చేయండి. శుక్రగ్రహ దోషం పోయే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. ఇవన్నీ కూడా మీరు నేను చెప్పిన పరిహారాలను కూడా పాటించి ముందుకు వెళ్ళండి. మీకు మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. మీకు మంచి జరగాలని ఆశిస్తూ సర్వే జనా సుఖినో భవంతు.